నమస్కారీ శరణ్రీ నీ నాని అక్కరు బందీ పేసల్ పేసినీ ఏ సుద్ది ఇతర ఎలా కడ చుట్ట సుద్ధినే ఎద్దీని చుట్టూడంతా నమేవాళ్ళు మాతీరీ ద్వమీ చరేదాయి ఆ కచ్చుర్ అంజతి తేళ్ళు కచ్చూర్ అంజతి ఇవగా చుక్కూర్ కచ్చు అలా అంజదు బంద్రీ మేతీ ఇది డెంగూ డాంగురా నీర్ నిత చుక్కూర్ ఎదు మిడు మంది ఈ సాకేవు బ్యాడ జీవన అంత నం అల్ మేనకు మంది దాళి కతి మత్ అంద్రీ డెంగు బాతు మలేరియా బాతు జున్యా బాతు ఇవ్వు సు సు బీవ జీవ తిల్వ నోడరు ఆ ఇవ్వు డైనాసర్ ఆని హులి హెల్కవో ఏ ఆజు బాజు ఇవు వైరస్ బ్యాక్టేరియా దాని చుంపుణా ఇవే జీవ హిండు అతన్ని కాతి కళిర్రు చదువు ఇవ్వు చుంపూడు వాడిలో బాకరు ఇది మార్టీన్ అత ఇలా కెమికల్ హాకీ మదేన లైట్ అత మిూడు వాడదు బ్యాట్ అత కరెంట్ చార్జి మార్చి చట్ట చట్ట సౌండే బేరస ఓ చుక్క ఎరతాడల్ కద్దె కళ్యాణు అంతీరీ అం సరస్వతి ఏం మగా మయ్య భక్ అంట చుక్ ఒక్కరు అంటారు ఆమె అంతే కేశ మగ ఆ రి ఏనో వీడియో నోడతా ಬೇಂದ್ ತಪ್ಪಲು ಹೋಗಿ ಲವಂಗ ಮತ್ತು ಇದು ಎಣ್ಣೆ ಗಿಡ ಗಿರಿ ಎಣ್ಣೆದು ಹಾಕಿ ಹೋಗಿ ಅಭಿಷ್ರು ಮನೆಯಾಗ ದಾಮಿನೇ ಇರಲ್ಲ ಎಂಟರ ಎಂಟು ದಿನ ದಿನಕ್ಕೆ ಈಗಿ ಕೇಳಿದೆ ಕೇಳಿದ ರು ಚೆನ್ನಾಗಿ ಹೇಳಿದ್ರೆ ಬೇಂದ್ ತಪ್ಪಲು ಜಮಾ ಮಾಡಿ వంద ఏడు బుట్టాకూ బెంకీ హాకీ ఆగద మొగి ఎగస్బిట్రి నవగా బేరే హాక నెన్షిషన్ కేట్ హాకైతు పెట్టు హాకైతు ఇన్న చందే ఎంట్ ఇడి గద్దే తిండా జరిగే బర్త చుప్పు అంత నేను నేను మంది అలా కంకడి ఉంటారు ఏనా సరస్వతి మన ఆగ ఏన సరస్వతి మన ఆగ నా నోడీ మగ ఎంటాడు చుప్పూ ఉంద అవు నవ్వదు మాత

ಅದು ಹೊಗಿನೇ ಚೆಂದ ಹೇಳಿಲ್ಲ ಮತ್ತು ಇದು ಬಕ್ಕುಳು ಲವಂಗ ಬೊಕ್ಳು ಬಿಂತಪ್ಪಲ್ಲ ಹಾಕೋದು ಹೊಗಿ ಅಂತ ಹೊಗ್ತಾ ಓದ್ತಾವೆ ನಾನು ಹಿಂಗೆ ಮಾಡಿ ನೋಡ್ರಿ ತಾಪರ್ ರಾಕಿ ಬಿತ್ತದ ನೋಡ್ರಿ ಮತ್ತೇನು ರೀ ಅದು ಏನು ಕತ್ತಿವೆ ಅದು ಕಾಯಿಲ ವಾಸನ ಆಗೋಲ್ಲ ಮಂದಿಗೆ ಉಸಿರು ತೋಲಕ್ಕೆ ತ್ರಾಸಾಗ್ತದೆ ಅದು ಮಾಡ್ತಿರೋದು ಇದು ಪಾಲಾಗ ಇತ್ತಿದ್ರೆ ಅದು ಬೇರೆ ಆಗಲ್ಲ ಈಗ ಅವೇನೋ ಉದ್ದಿನ ಕಂಡಿ ಬಂದವ್ರಿಗೆ ಅಯ್ಯೋ ನಿಮ್ ಚದೀವ ತಾಯಿ ಉದ್ದಿನ ಕಡ್ಡಿ ಹಚ್ಕೊಂಡವ್ರೆ ಅದು ಬೇರೆ ಆಗ್ತದೆ ಬಂದಿ ಖರೀ ಇವಾಗ ಚಿಕ್ಕ ನೋಡಿರು ಎಲ್ಲೇ ಮೂರು ತೋರಿಸ್ಕೊಂಡು ಬರ್ತವೆಲ್ಲ ಹುಡುಗರು ಬಾಕಲು ಬಂದ ಮಾಡಿ ಕಿಟಕಿ ಬಂದ ಮಾಡಿ ನೋಡಿದ್ರೆ ಸುತ್ತಾಡ್ತಿರ್ತಾವ ಸುಮ್ಮನೆ ಇರ್ತಾರ ಕಾಕ್ಬಿಡ್ತವೆ ಕಂಟ ಕಂಟಕ್ಕೆ ಹಚ್ತಾವ ఏం కి ఇక చంజీ మగ ధ్వని బర్త బల ముచ్చి ఆవగా లక్ష్మీ బర్త బాగా కేర్తి చంజి ఇక ద్వని బర్తవత్ బాగా ముచ్చి ఏ దొడ్డు దొడ్డు డైనాసర ఆని మేరే బేర ప్రాణి ఎలకి బో ఏడా వైరస్ బ్యాక్టీరియా బరీ జీవ తిందడతావు నోడి డాక్టర్కి భీ దమ్ తోలి ఇ పేషెంట్కి భమ్ తోలి తెలిబడి అంద